కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలా రఫ్ ఆడాలి అనే పాట team India opener Abhishek Sharma bat నుంచి క్రికెట్ ప్రియులకు గట్టిగా వినపడింది. కొడితే సిక్స్, లేదంటే బాదితే బౌండరీ అంటూ కళ్ళు చెదిరే షాట్స్తో అదరగొట్టేశాడు. ఇక సూపర్ డూపర్ సెంచరీతో కదం తొక్కాడు. ఈ క్రమంలో అభిషేక్ శర్మ పలు రికార్డులను కూడా బద్దలు కొట్టాడు. ఈ క్రమంలో చూసినట్టయితే ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ ఓనర్ అయిన ముకేష్ అంబానీ ఒక సూపర్ డూపర్ గెస్చర్ ఇచ్చాడు. అయితే అభిషేక్ శర్మ బాదే ప్రతి షాట్కు స్టేడియంలో ఉన్న వాళ్ళందరూ అభిమానులు ముఖ్యంగా చప్పట్లు, కేరింతలు, ఈలలు, గోలలతో హోరెత్తేసింది. ఈ మ్యాచ్ వీక్షించేందుకు వచ్చిన అమితాబ్ బచ్చన్, అభిషేక్ బచ్చన్, అమీర్ ఖాన్, రాజీవ్ శుక్లా, ముకేష్ అంబానీ, రిషి సునాక్, మనోజ్ బదాలే, నారాయణ మూర్తి కూడా అభిషేక్ శర్మ ఇన్నింగ్స్ చూసి చప్పట్లతో ఆనందించారు. అతడి ధనాధన్ సునామీ ఇన్నింగ్స్ ను ఆస్వాదించారు. ఈ క్రమంలో ముకేష్ అంబానీ అయితే తన సీట్లో నుంచి లేచి నిలబడి చప్పట్లు కొడుతూ అభిషేక్ ను అభినందించాడు. ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. అంబానీ అభిషేక్ ను ఎత్తుకెళ్ళిపోతాడేమోనన్న సరదాగా కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ అంబానీ ఈ ప్రదర్శనతో అంబానీని నిలబెట్టావు అంటూ కొంతమంది కామెంట్లు చేస్తుంటే, ఇక మ్యాచ్ పూర్తయిపోయిన తర్వాత ఫస్ట్ మైదానంలోకి ముకేష్ అంబానీ వచ్చి అభిషేక్ శర్మకు విషెస్ చెప్పాడు. దాంతో ఇక ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరఫున ఈ అభిషేక్ శర్మ కన్ఫామా అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.